కర్కాటక రాశి వారు ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోకండి. ఆర్థికంగా ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల నష్టపోతారు, జాగ్రత్త. అలాగే ప్రయోగాత్మకంగా వ్యవహరించడం వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రిస్కులు ఎక్కువ చేయకండి. అలాగే అనారోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త తీసుకోండి. వ్యాయామాలు చేయండి, సమయానికి ఆహారం తినండి, బయట ఫుడ్లు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు. కాస్త ఒంటరితనం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి, విరక్త ఆలోచనలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద ఆధారపడకండి, మీ పని మీరు చేసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి మాట్లాడుకునేటప్పుడు ఎక్కువ జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు ఉన్నాయి. ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ పురుష సాంగత్యాలు, వ్యవహారాలు, మోజుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే పిల్లల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల, కోపతాప ఆవేశాల వల్ల, గొడవల వల్ల ఇబ్బందులు, కుటుంబంలో చికాకులు, ఉద్యోగ కార్యాలయాల్లో, వ్యాపార సంస్థల్లో అనేక రకమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే మందబుద్ధి, జ్ఞాపక శక్తి తగ్గడం, మతిమరుపు రావడం, మీరు అనుకున్నంత స్పీడ్గా మీరు పనిచేయలేకపోవడం, లేదా ఆదాయం అనుకున్నంత రాకపోవడం, లేదా కొత్త రుణాల ప్రభావం ఎక్కువగా మీ మీద ప్రభావం పడడంతో పాటుగా రుణ సమస్యలు కనపడుతున్నాయి. అలాగే కుటుంబంలో చికాకులు కనపడుతున్నాయి, అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. విద్యార్థులకి అనవసరమైనటువంటి టైంపాస్ కార్యక్రమాలు లేదా తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీరు చేసేటటువంటి పని యందు ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అవసరం కనపడుతోంది. అలాగే స్త్రీలకు కూడా భర్తతో విభేదాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి కష్టానుతగా ప్రతిఫలం అయితే కనపడటం లేదు కాబట్టి అన్ని రంగాల వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈరోజు ఈ వారం కనపడుతుంది కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ.